Hi friends, welcome to Rajahmundry home recipes. ఈరోజు మన ఛానల్లో నేను చూపించబోయే రెసిపీ paramannam. ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే paramannam కాకుండా ఇలా కొర్రలతో paramannam చేసుకోండి, రుచికి రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేను చెప్పిన ఈ కొలతలు ఫాలో అవుతూ చేస్తే ఎవరైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు. బియ్యంతో paramannam ప్రెషర్ కుక్కర్లో వంట రాని వాళ్ళు సైతం ఈజీగా చేసేలాగా వీడియో చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్ చెక్ చేయండి. కొర్రల paramannam చేసుకోవడానికి నేను ఇక్కడ అరకప్పు దాకా కొర్రలను తీసుకుంటున్నా. ఇలా ఏదైనా కప్పు పెట్టుకున్నారు అంటే కొలత ఈజీగా ఉంటుంది. మునిగేంత వరకు నీళ్లు వేసుకొని కొర్రలను బాగా ప్రెస్ చేస్తూ శుభ్రంగా ఒక 2 సార్లు కడిగేశారు అంటే దీంట్లో ఉన్న మట్టంతా కూడా పోతుంది. చూస్తున్నారు కదా, ఇలా వాష్ చేసిన తర్వాత ఏ కప్తో కొర్రలు తీసుకుంటున్నారో అదే కప్ తోటి 2 కప్పుల దాకా నీళ్లు వేసుకోండి. కొర్రలను డైరెక్ట్గా ఉడికించకూడదండి, నానబెట్టుకుంటేనే మనకి బాగా తొందరగా ఉడుకుతాయి. నేను ఇక్కడ 2 గంటల దాకా నానబెడుతున్నా. ఇలా నానబెట్టడం వల్ల మనకి ఈజీగా కూడా డైజెషన్ అవుతుంది. 2 గంటల తర్వాత కుక్కర్ పైన మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 4 to 5 whistles అయితే రానివ్వండి. ఇలా 4-5 విజిల్స్ వస్తేనే కొర్రలు మెత్తగా ఉడుకుతాయి. ఇది ప్రెషర్ పోయేలోగా వేరొక ప్యాన్లోకి అరకప్పుకి 2 స్పూన్లు తగ్గించి తురిమిన బెల్లాన్ని తీసుకోండి. 2 స్పూన్లు షుగర్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఏ కప్తో అయితే బెల్లం తీసుకుంటున్నారో అదే కప్తోటి అరకప్పు దాకా నీళ్ళను వేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసి బెల్లాన్ని కరగనిస్తే సరిపోతుంది. ఎటువంటి పాకం రానవసరం లేదండి. బెల్లము ఇలా కరుగుతున్నప్పుడు దీంట్లోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బబుల్స్ వచ్చి బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి బెల్లం పాకాన్ని పూర్తిగా చల్లారనివ్వండి. కుక్కర్ కూడా మనకు ప్రెషర్ పోయి ఉంటుంది. మూత తీసి చూద్దాము. చూడండి, కొర్రలు చక్కగా ఉడికాయి కదా. వేడి మీద ఉండగానే గరిటెతో మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. పరమాన్నానికి అన్నం మెత్తగా ఉంటేనే బాగుంటుంది. ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఏ కప్తో కొర్రలు తీసుకున్నారో అదే కప్ తోటి 1 కప్పు దాకా కాచి చల్లార్చిన పాలను వేసుకోండి. పాలంతా కూడా ఉడికించుకున్న అన్నంలోకి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలిపేటప్పటికి పాలంతా కూడా అన్నం అనేది బాగా అబ్జర్వ్ చేసింది కదా. ఇప్పుడు అదే కప్ తోటి ఇంకొక పావు కప్పు దాకా పాలను వేసుకోండి. 1.25 కప్పు వేసుకుంటే సరిపోతుంది.
పాలంతా కూడా అన్నంలో బాగా కలిసేలాగా కలిపేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీంట్లో ఉన్న పాలంతా దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారు అంటే అడిగంటుతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక 2 స్పూన్ల దాకా నెయ్యి వేసుకుంటే paramannam కమ్మగా ఉంటుంది. స్వీట్ టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడానికి, తినేటప్పుడు వికారం లేకుండా ఉండడానికి కొద్దిగా సాల్ట్ వేసుకోండి. మరి ఎక్కువ కూడా వేయకూడదండి, చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. నెయ్యి ఉప్పు అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా కాస్త దగ్గర పడేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా పాలంతా దగ్గరగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కొద్దిసేపు అయితే చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న జాగరీ సిరప్ అంతా కూడా వేసుకోవాలి. వేసుకుని మూత పెట్టేసి 5 నిమిషాలు అలానే వదిలేసేయండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం అంతా కూడా అన్నంలో బాగా కలిసేలాగా కలిపేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో 5 నుంచి 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. కొంచెం దగ్గర పడేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా దగ్గర పడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వేరొక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యిని వేసుకోండి. పరమాన్నంలో నెయ్యి ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. నెయ్యి హీట్ అయిన తర్వాత కొద్దిగా జీడిపప్పు అలానే బాదం పప్పు వేసుకుంటున్నా. డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం అండి, మీకు నచ్చినవి వేసుకోవచ్చు. జీడిపప్పు బాదం పప్పు ఇలా కొంచెం మనకి వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కిస్మిస్ వేసుకోండి. ఆ వేడికే వేగిపోతుందండి. మనం ఏం స్టవ్ ఆన్ చేసి కిస్మిస్ని వేయించిన అవసరంలా. ఇలా వేగిపోయిన తర్వాత ఆల్రెడీ ఉడికించుకున్న అన్నం ఉంది కదా, దాంట్లోకి ఈ జీడిపప్పు కిస్మిస్ని వేసేసుకోవాలి. నేతితో సహితంగా వేసేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. చూస్తున్నారు కదా, కొర్రలతో paramannam అయితే రెడీ అయిపోయింది. కొర్రలతో paramannam తయారు చేసుకోవడం ఇంతే ఈజీ అనిపించిందా? వీడియో నచ్చిందా? అయితే ఒక్క లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల మన వీడియో ఇలాంటి మరికొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. మీరు కూడా నేను చెప్పిన ఈ స్టైల్లో కొర్రలతో paramannam ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని మటుకు నా కామెంట్ సెక్షన్లో తెలియజేయడం అయితే మర్చిపోవద్దు. మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.